అందుకే ఐక్యరాజ్య సమితి అనే దాన్ని రద్దు చేస్తే పోతుందేమో, దరిద్రం వదిలిపోతుందేమో. ఎందుకంటే ఇంత అసమర్థ వ్యవస్థ ప్రపంచంలో మరి ఏదీ లేదు. జీతాలు మింగడానికి ప్రపంచం వాళ్ళందరూ వేసుకునేటటువంటి విరాళాలు వేసుకుని ఇచ్చేటటువంటి సొమ్ములతో మింగుతున్నారు తప్పించి ప్రపంచానికి ఏమన్నా పని చేస్తున్నారా? ఎందుకోసం పెట్టారు? ప్రపంచ శాంతి కోసం పెట్టారు. దేశాల మధ్యన ఇబ్బందులు వచ్చినప్పుడు పరిష్కరించడానికి పెట్టారు. అట్లాంటిది దేశాలు కొట్టుకు చస్తున్నా అదేదో స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన కార్యకలాపాల్లాగా ఆ మందులకి సంబంధించిన పంచుతున్నాం, ఈ పంచుతున్నాం, వాడెందుకు గొట్టంగాడు, మన దేశాల్లో ఉన్న స్వచ్ఛంద సంస్థలు వెళ్ళి పంచుకోవచ్చు. మెయిన్ ఒకటవ ప్రపంచ యుద్ధం తర్వాతన దేశాల మధ్యన ఇట్లాంటి విభేదాలు వస్తే పరిష్కరించుకోవడానికి నానాజాతి సమితి పెట్టారు. బట్ అది ఫెయిల్యూర్ వల్ల రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. దాంతో నానాజాతి సమితిని రద్దు చేసి ఐక్యరాజ్య సమితి పెట్టారు. ఇందులో నూట తొంభై మూడు